సంగతి అందరూ చూస్తుంటారు మిమ్మల్ని, వినండి. ఇప్పుడు చిరునవ్వు ఎందుకు ఉండాలంటే మూడు చోట్ల నవ్వచ్చు బాస్. త్రీ టైమ్స్ చెప్పించా ఆల్వేస్. ఒకటోది, వాళ్ళు చచ్చిపోయినప్పుడు ఇప్పుడు వినరా, నేను రాత్రి బాగానే ఉన్నా పోయిందా అని నవ్విరనుకో, ఆ సావుకు నువ్వే కారణం అనుకుంటారు, ఆ చనిపోయి నువ్వే కారణం అనుకుంటారు. చనిపోయిన దాని మీద సంతాప సభ దాంట్లో చిరునవ్వు నవ్వరాదు, ఓకేనా? రెండోది చాలా చాలా ఇంపార్టెంట్ వినండి, చాలా చాలా ఇంపార్టెంట్ వినండి. మీకు తెలిసిన వాళ్ళు కష్టాలు ఉంటే నవ్వద్దు బాస్. మీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారు అనుకోండి, if there is problems, చుట్టాలు, బంధువులు, స్నేహితులు, సన్నిహితులు, బాగైంది అనొద్దు, నీకు అంతకంటే ఎక్కువ అవుతుంది. ఎందుకంటే I believe in కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం నేను నమ్ముతాను. నీవు ఎదుటి వారికి మంచి చేయకున్నా సరే చెడు మాత్రం చేయకు. నువ్వు మంచి చేస్తే నీకు తిరిగి వస్తుందో రాదో నాకు తెలియదు. అరవై మూడేళ్ల వయసులో నాకున్న చిన్న అనుభవంతో మీకు చెప్తున్నాను, ఎదుటి వాళ్ళకి మంచి చేస్తే తిరిగి వస్తుందో రాదో నాకు తెలియదు. ఒక వస్తే రెండు పర్సెంట్, మూడు పర్సెంట్, మ్యాక్సిమం ఐదు పర్సెంట్ వస్తుంది. చెడు చేస్తే మాత్రం థౌజండ్ టైం తిరిగి వస్తుంది, విత్ ఇంట్రెస్ట్ తిరిగి వస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఎదుటి వాళ్ళ కష్టాలుంటే నవ్వాలా, బాధపడాలా, వాళ్ళకు ఒక సానుభూతి చూపించాలా? రెండోది. మూడోది, నీకు తెలిసిన వాళ్ళ కష్టాలు కదా. ఇక మూడోది, ఏదైనా చెడు వార్తలు దుర్వార్తలు విన్నప్పుడు నవ్వు. మీకు తెలుసా? హలో చెప్తారా? అలా చెప్తారా? వీడు గ్యారంటీ మెంటల్ ప్రాబ్లం ఉంది. చెడు వార్తల పైన నవ్వకూడదు. ఈ మూడు తప్పించి ఎట్లా ఉండాలి? ఇంకా ఎట్లా ఉండాలి? ఓకే, ఒక ఆయనకు మూడు సార్లు కన్విన్స్ చేసాడు, ఆయన నో అన్నాడు. ఏం చేయాలి? Thank you sir, మీరు భలే నో అన్నారు, మంచిగా నో అన్నారు, ఎందుకంటే ఇయ్యాల కాకుండా రేపైనా మా దానికి రావాల్సిందే అని వెళ్ళిపో. అంతేగాని నువ్వు నో అన్నావు అని బాధపడద్దు. ఎప్పుడు చిరునవ్వు పెట్టుకో boss, magnetic power will come to you. అది మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. పెళ్ళైన మగవాళ్ళు ఎంతమంది చేయలేమంటారు? పెళ్ళైన మగవాళ్ళు సార్ కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుంది సార్, మీరే కదా పెళ్ళైన వాళ్ళు ఇలా కాలేదా?
నా ఎత్తున పైకి శేఖరణ.
హలో, ఏమనుకుంటున్నావు? కంగ్రాచులేషన్స్. ఓకే, మీరు పెళ్ళైన మగవాళ్ళని అడుగుతున్నాను, భార్యతో గొడవలు ఉంటాయా ఉండయా? లేవంటే అలా కాపురమే చేయట్లే. ఇంకొక మస్తు మాట్లాడతా చెప్పండి నాకు, ఈ కొట్లాటల్లో మీరు ఎప్పుడైనా గెలిచిరా? మరి గెలవని దానికి సౌండ్ ఎందుకు? ఎలాగైనా గెలవాలి కదా, సౌండ్ ఎందుకు? ఎట్లా స్టార్ట్ అవుతుందో చెప్తా మీకు వినండి. ఆ? అర్థం కాదు, ఇంకా చాలా మంది చెప్తా, ఇక ఆగు, వన్ అవర్ అన్నా. భారతీయ స్త్రీలకు ఎటువంటి డ్రెస్ కోడ్ అక్కర్లేదు, ప్రతి ఒక్క స్త్రీని చూస్తే అమ్మలాగా ఉంటది అని రాసిన ఆయన.
నైన్టీన్ సెవెంటీ టూలో రాసింది. కానీ అందరు చక్కగా ఉన్నారు, ఇది మెయింటైన్ చేయండి. బోర్ కొట్టిందని చెప్పింది, ఇది చెప్పింది అవసరమా లేదా చెప్పండి గట్టిగా. రెండోది బి చెప్పండి గట్టిగా, బాండింగ్ చెప్పండి గట్టిగా, బాండింగ్, బాండింగ్, బ్రాండింగ్ గట్టిగా చెప్పాలి. బాండింగ్, బ్రాండింగ్. బాండింగ్ అంటే ఏంది? కంపెనీకి నీకు బాండింగ్ బాస్. వాడు కంపెనీ నమ్మడు, ఆర్గనైజేషన్ నమ్మడు, రోజు వస్తాడు, అన్ని మీటింగ్లకు వస్తాడు, అందరికంటే ముందు భోజనం చేస్తాడు, ఎక్కడ మిస్ కాడు, ఏం చేయడు, ఏ మీటింగ్ మిస్ కాడు, ఏం చేయడు. వీళ్ళు భూమికే బరువు, మన సంస్థకే బరువు. అలాంటి వాళ్ళను చూడండి జాగ్రత్తగా. బాండింగ్ ఎలా ఉండాలో తెలుసా? ఒక బార్డర్లో సైనికుడు ఉంటే, బార్డర్లో సైనికుడు ఉంటే ఒక శత్రువు వస్తుంటే రాన్నా అంటాడా, వేసేస్తాడా? ఏ కూడా ఆడేసేందుకు. ఎస్ఆర్నో? ఒక డాక్టర్ గారు ఉన్నప్పుడు ఆపరేషన్ నడుస్తున్నప్పుడు భార్య ఫోన్ చేస్తే ఏమైంది అని మాట్లాడతారా? ఆపరేషన్ చేస్తారా? ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తారు. మెడ్జిల్లాలో చేరిన తర్వాత మీ డ్యూటీ మీరు చేయాల్సిందే. The duty ఏంటంటే ఎవరికి ఏం కావాలో అర్థం చేసుకొని మాట్లాడాల్సిందే. బాండింగ్, పవర్ఫుల్ బాండింగ్ ఉండాలి. ఓకేనా? రెండోది ఏంది? బ్రాండింగ్. చెప్పండి గట్టిగా. బ్రాండింగ్ ఎలా ఉండాలి తెలుసా? మీ గురించి మీ ఏరియాలో తెలుసా? నేను మొన్న రెండు మూడు రోజులు సీక్రెట్గా మీ జూమ్ మీటింగ్ అటెండ్ అయినా. ఎట్లా మాట్లాడుతుంది చూసినా, ఆ హోస్ట్కి అయితే పాపం తలకాయ నొప్పి అయింది. వాడు వచ్చి మధ్యలో మాట్లాడతాడు, మధ్యలో అరుస్తూ ఉంటాడు. ఓకే, నేను వింటా ఉన్నా. ఒకసారి ఏమో నాలుగు సార్లు ఐదు సార్లు ఏమో పేరు పెట్టుకోకుండా వచ్చిన, ఏదో సీన్ అని పెట్టుకున్నా. ఒకసారి మర్చిపోయి పేరు మార్చుకో, గంప నాగేశ్వరరావు మాట్లాడంటున్నాడు, చక్కని పని చేసిన. ఓకే, అది వదిలిపెట్టండి. అంటే ఎంత ఇబ్బంది పడ్డారంటే చిన్న ఎటికెట్ తెలియదు మనకు, ఎలా జూమ్ వాడో తెలియదు, ఎప్పుడు మాట్లాడో తెలియదు, మ్యూట్ అన్మ్యూట్ తెలియదు, మ్యూట్ చేసుకొని మాట్లాడాలి అన్మ్యూట్ చేసుకొని మాట్లాడలేదు. మనం మాట్లాడుతున్న ఇంట్లో ఉన్న గొడవలు దానికి వినిపిస్తూ ఉంటాయి. అంటే కొన్ని విషయాలు బ్రాండింగ్ బాండింగ్ ఎలా ఉండాలంటే మిత్రమా, మీ ఏరియాలో మీరు ఫేమసా కాదా? ఏ పది మంది అన్నారు, ఐదుగురే అన్నారు, ముప్పై మంది అన్నారు, కానంటే కదా, ఇంకా సౌండ్ రావట్లేదు కానంటే కదా. బాస్ మళ్ళీ చెప్తున్నా, నీ ఏరియాలో నువ్వు ఒక ఫేమస్ కావాలి, నీ ఏరియాలో నీకు బ్రాండింగ్ ఉండాలి, మీ ఊర్లో నీకు పేరు ఉండాలి, నువ్వెక్కడుంటే అక్కడ నీకు గుర్తింపు ఉండాలి బాస్. ఎలా? ఎవరో ఒకరు, ఎవరో ఒకరు, ఎవరో ఒకరు ధైర్యం ఉండాలి, పిరికోళ్ళు. మీరు ఫస్ట్ వద్దు, సెకండ్. అన్న పింక్ షర్ట్ ఏ ఊరు అన్న మీది? ఇరువరు.
మంచిర్యాల. మంచిర్యాల నేను మంచిర్యాల చెప్పాను, మంచిర్యాల కదా. అదే రైల్వే స్టేషన్ రామగుండం, తర్వాత తర్వాత బె- బెల్లంపల్లి, తర్వాత మన సిర్పూర్ కాగజ్ నగర్, అంతే కదా. మంచిర్యాల ఏ సందులో ఉంటావు? ఏ ఏరియాలో ఉంటావు మంచిర్యాల?
ఇండియా మొత్తం ఉంటాం అలా.
మీ ఏరియాలో ఎంతమంది గుర్తుపడతారు? మీ ఊర్లో ఓ ఐదు వందల మంది గుర్తుపడతారా? ఐదు వేల మంది గుర్తుపడతారా? గుర్తుపడు అంటే బతుకు వేస్టే కదా. మీరేం తప్పడకండి, నేను ఇట్లా మాట్లాడతాను. బాస్, నువ్వు సెలబ్రిటీ కావాలి అక్కడ. సెలబ్రిటీ అయినప్పుడే నీ బిజినెస్ బాగుంటుంది. దాన్నే బ్రాండింగ్ అంటారు. ఎట్లా కావాలనో రెండు మూడు విషయాలు చెప్తాను, తర్వాత ఎట్లా కావచ్చు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, నీ బర్త్డే ఎప్పుడు? నీ బర్త్డే ఎప్పుడు బై? జూన్ ఫోర్త్ కాదు, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అనుకుందాం. ఏం పేరు? మహేష్. మహేష్, మహేష్ కదా. మహేష్, మీ సందులో, మీ వీధిలో, మీ కు- మ- మ- సందులకు వస్తప్పుడు, పక్క నుంచి వస్తప్పుడు రైల్వే స్టేషన్ కాడ బస్ స్టాండ్లో యాభై బ్యానర్లు పడాలి. యాభై బ్యానర్లు పడాలి. ఒక ఫోటో ఇట్లా తీసుకోవాలి. తీసుకొని మహేష్ అన్నకు జన్మదిన మందార మాల, మహేష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలని నువ్వే ప్రింట్ చేసుకొని రాత్రి పూట నువ్వే కట్టుకో. కింద కావాలంటే మా పేరు రాసుకో, మేము రా- మేము అలౌ చేస్తాము. నువ్వు కట్టినట్టు ఏమని తెలియదు, నువ్వు చేసినట్టు తెలియదు. కానీ నెక్స్ట్ డే బ్యాలెన్స్ వస్తుంటే ఏమైతే చెప్పు నాకు. ఎస్ సార్ నో? మన పేరు ఎవడు చెప్పడు, మనంతల మనమే ప్రచారం చేసుకోవాలి, తప్పేం లేదు. అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలి, తప్పేం లేదు. అరే నరేంద్ర మోడీ గారే పథకాల గురించి చెప్తున్నాడే, ఏమొస్తున్నాయి ఇక్కడ? ఇంత మంచిగా ఉంటే గడిచొస్తావు. ఓకే, నరేంద్ర మోడీ చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, ఆయన పేరు రేవంత్ రెడ్డి చేస్తారు, పథకాల గురించి చెప్తారు కదా, వాళ్ళ గురించి వాళ్ళు చెప్తారు. ఆ బంగారం దుకాణం ఆయన గుండు ఉంటాడు, ఏం పేరు, ఆయన కూడా చెప్తారు, ఆయన ఆయన చెప్పుకుంటాడు. చేస్తారు నో? నీ అడ్వర్టైజ్మెంట్ నువ్వే చేసుకోవాలి, నీ ఏరియాలో నువ్వు ఫేమస్ కావాలి బాస్. మీ ఊళ్ళో పేపర్ వస్తుందా? ఏం పేపర్ వస్తుంది? ఏదో పేపర్ వస్తుంది. పేపర్లో ఆడించుకో, బర్త్డే అనిచ్చుకో, ఇంకో అనిచ్చుకో, కింద మా పేరు రాసుకో. సగం చెప్తా, మీరు ఆన్సర్ చెప్పాలి, చెప్తారా? A plus B whole square is equal to answer చెప్పుర్రి. మీకు వచ్చినా చెప్తలేరు గట్టిగా. A plus B whole square is equal to ఇది మీకు వచ్చా? ఎప్పుడు నేర్చుకుర్రు? ఇది ఏడ మనకు వచ్చిందో చెప్పుర్రి. ఇది ఎక్కడ మనకు వచ్చింది లైఫ్లో? చదువుకున్న చదువు అక్షర జ్ఞానం వచ్చిందో కానీ డబ్బు సంపాదించడానికి పనికి రాలేదు. ఒక సెలబ్రిటీ కావడానికి పనికి రాలేదు. చదువుకున్నాం కానీ నీకు డబ్బు సంపాదించుకో, రా నాతో పాటు నడువు, నా కాన్సెప్ట్ నీకు చెప్తా, నాకంటే గొప్ప చేస్తా అన్న సీనియర్ కూడా నా దృష్టిలో దేవుడు లాంటి వాడు. ఎందుకంటే మనకి డబ్బు చూపిస్తున్నాడు బాస్, ఒక ఇన్కమ్ చూపిస్తున్నాడు. ఎస్ఆర్నో మీకు నచ్చలేదు, తప్పు తక్కువ చప్పట్లు కొట్టారు, నచ్చలేదు. సీనియర్ సీనియర్ అంటే బాగా కోపం ఉన్నట్టుంది. బాగా కోపం ఉందా? కోపం ఉందా? రైట్. ఉన్నారా లేదా చెప్పండి గట్టిగా. ఎవరో ఒకరు పిలిస్తే వచ్చే కదా మీకు ఇక్కడికి. ఎస్ఆర్నో? ఇప్పుడు నా మాట ఏంటంటే మిత్రమా, సి అంటే కంటెంట్, సబ్జెక్ట్ అవగాహన ఉండాలి. ఏ సబ్జెక్ట్ అయినా సరే అది ఏ ఇష్టం చేయండి, సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలి. రెడీయా? ఇక నాలుగోది డి, చెప్పండి గట్టిగా. డైరెక్షన్ ఉండాలి నీకు, డైరెక్షన్. వన్ ఇయర్ ఎండింగ్ లో this is February, ఈ రోజు February seventeenth, next year February sixteenth లోపల నాకేం కావాలి? ఎవరన్నా ధైర్యం ఉన్న వాళ్ళు చెప్పుర్రి, ఏం కావాలో చెప్పుర్రి. నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి సిక్స్టీన్త్ లోపల ఏం కావాలో చెప్పుర్రి. ధైర్యం ఉన్న వాళ్ళు, పిరికోళ్ళు చెప్పొద్దు. ఏం కావాలి బాస్? గట్టిగా మాట్లాడు. కోటి రూపాయలు కావాలి, ఇంకా కారు కావాలి, ఇంకా ఇల్లు కావాలి. అందరు తింటందుకు వచ్చిరా, మీరు మాట్లాడతలేరు అసలు గట్టిగా. ఫీజు వేయట్లేదు, ఫీజు పెట్టలేదు, ఇది పెట్టినా ఫీజు పెట్టలేదు. ఓకే బాస్ చెప్పండి, ఇల్లు కావాలి. ఎస్, ఇక్కడ ఆల్మోస్ట్ వెయ్యి మంది ఉన్నారు, ఐదుగురు చెప్పారు. మనసులో ఉంది బయటకు రాకుంటే మనసులో చచ్చిపోతుంది, గుర్తుంచుకోండి. ఎందుకు చెప్పలేదో తెలుసా? ఇప్పుడు మీకు చెప్తాను. ఇంతమంది ముందు చెప్తే నా వాల్యూ పోతుందేమో, ఉంటే కదా పోయేది. అర్థమైతే గట్టిగా చెప్పలేదు కొట్టండి మిత్రమా. దీన్ని ఏమంటారు తెలుసా బాస్? ఇప్పటి నుంచి పదిహేను నిమిషాలు చాలా పవర్ఫుల్ టాపిక్ వినండి నాతో పాటు. గట్టి ఇచ్చిన వాళ్ళు ఎంతమంది? కంగ్రాచులేషన్స్. ఇప్పుడు అలాగే ఉండాలి చెయ్యి. హండ్రెడ్ పర్సెంట్ తిరిగి వసూలు చేసుకున్న వాళ్ళు దింపండి. ఎవరు లేరు. దీన్నే మొహమాటం అంటారు. మొహమాటము తెలుగులో మొహమాటం, తమిళంలో తయక్కం, కన్నడలో సంకోచ, హిందీలో ఇచ్చికిచావట్. మొహమాటానికి గంప నాగేశ్వర భాషలో దరిద్రం.
అందరితో మంచోడు అనిపించుకోవాలి. Is it possible? గట్టిగా చెప్పండి. కొన్ని నువ్వు చాలా మంచోడు అనిపించుకోవడానికి మీ చుట్టంకు ఒక కిడ్నీ ఇచ్చామనుకో, చూశారా అండి ఒకటి ఇచ్చాడు నీకు ఒకటి కూడా. ఎస్ఆర్ ఈ వ్యాపారంలో ఏదైనా వ్యాపారంలో ముందుకెళ్ళాలంటే మీకు ఉండాల్సిన మెయిన్ లక్షణం మోహమాటం అనేది ఉండకూడదు. ఏముండకూడదు? మోహమాటం ఉండకూడదు. మోహమాటం అంటే నీకు ఈ వ్యాపారంలో అన్ఫిట్. ఈ రోజు రండి, తినండి, వెళ్ళిపోండి, that's it. లైఫ్లో సక్సెస్ కావాలంటే the direction, నీ క్లియర్ డైరెక్షన్ ఉండాలి. నా టీం ఎంత ఉండాలి, నేను ఏం చేయాలి, క్లారిటీ ఉండాలి. నువ్వు కోటి రూపాయలు అన్నావు, దానికోసం నువ్వు ఏం అర్థమైందా? నీ ప్లానింగ్ దానికోసం వదులుకోవాల్సింది నేను చెప్తాను. చూడండి, నేను మాట్లాడడం మొదలుపెట్టి ఆల్మోస్ట్ యాభై నిమిషాలు ఇప్పటికే. మీకు అనిపిస్తుందా గట్టిగా? ఓకే రైట్, ఇప్పుడు నేను చెప్తా వినండి. మీ లైఫ్లో సక్సెస్ కావాలంటే ఏం వదులుకోవాలో చెప్తా. వదులుకుంటే గ్యారెంటీ వస్తుంది బాస్, అన్నీ వస్తాయి లైఫ్లో. నేను మీకు ఎంతసేపే పరిచయం, నేను మీతో మాట్లాడుతున్నప్పుడు ఒక కొత్త ఫ్రెండ్ లాగా మాట్లాడుతున్నా, ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద ఫ్రెండ్ లాగా మాట్లాడుతున్నా. అలాగా కావాలి. అలా కావాలంటే నీ దగ్గర ఉండకూడదు మొహమాటం. ఇప్పుడు నేను ఇంతసేపు మాట్లాడా కదా, నా మాట ఎంతమంది విన్నారు? కంగ్రాచులేషన్స్. ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటంటే ఏం విన్నారో వచ్చి మాట్లాడాలి. రారా? ఒక ఇద్దరు కూడా రారా? కారణం ఏంటి తెలుసా? అందరితో మంచోడు అనిపించుకోవాలి. ఇక్కడ పోయి మాట్లాడితే మనం ఉందా ఉన్న వాల్యూ అవుతుంది. మన నథింగ్ బాస్. తెగింపు ఉన్నవాడికి ధనలక్ష్మి వస్తుంది, ధైర్యలక్ష్మి ఉన్నవాడికి ధనలక్ష్మి వస్తుంది. మీ దేవుని పేరు చెప్పారు, ఇష్టదైవం పేరు చెప్పారు. ఎసానో చెప్పకుండా దేవుడు లేదంటే అనుకో. మీకు నచ్చిన స్వామీజీలు బాబాలు ఎవరైనా ఉన్నారా? లేరా? ఎవరు? నాకున్నాడు, నాకు స్వామి వివేకానంద, ఆయన ఫాలోవర్ స్వామి వివేకానంద. ఓకే, మీకు ఎవరైనా స్వామీలు ఉన్నారా? నిత్యానంద అలాంటి వాళ్ళు ఎవరు లేరా మీకు? అందుకనే రికార్డింగ్ ఉంది. లేరా? లేరా బాబా? ఓకే, ఇప్పుడు నాకు చెప్పండి, స్వామీజీలు బాబాలు ఫస్ట్ ఎవరి పేరు చెప్పారు? ఫస్ట్ ఎవరి పేరు చెప్పారు? దేవుని పేరు. రెండోది స్వామీజీలు. మూడోది, మీకు భారతదేశాన్ని ఇంతవరకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇంతవరకు యాజ్ అండ్ టుడే ఒక మంచి మీకు నచ్చిన ఒక ప్రైమ్ మినిస్టర్ పేరు చెప్పండి, ఒక చీఫ్ మినిస్టర్ పేరు చెప్పండి, గట్టిగా ఏదో పేరు చెప్పండి గట్టిగా.
మీకు నచ్చిన ఒక వ్యక్తి పేరు చెప్పండి. మే మే వన్ టూ త్రీ గట్టిగా చెప్పాలి.
మా అమ్మ, మా నాన్న,
మీకు నచ్చిన పేరు, నీ కాక నువ్వు కాక ఇంకో చెప్పండి.
తల్లిదండ్రులు,
ఓకే, ఇక లాస్ట్ పట్టమని అడుగుతున్నా, మీ అమ్మగారి పేరు చెప్పండి గట్టిగా. సౌండ్ చెప్పండి, నాకు సపోర్ట్ లేదు సార్, నేను ఆపేసేస్తాను ప్లీజ్.
వెంకట సుబ్బమ్మ,
అమ్మగారి పేరు చెప్పండి, నాయన పేరు చెప్పండి. రైట్.
రామేశ్వరరావు.
ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినామో, దేవుడి నుంచి దేవుని వరకు వచ్చినాము. Start with God, end with God. Yes or no? ఇప్పుడు ఆ నాలుగు మాటలు గుర్తుండి చెప్పండి. నెంబర్ వన్ చెప్పండి గట్టిగా, అవమానం. రెండోది, మూడోది, నాలుగోది. ఇది బుక్కులు రాస్తే బాగుంటుంది, అయినా సరే మీ మైండ్లో రాసుకోండి. ఈ నాలుగు మాటలు భగవంతుణ్ణి ఎవరన్నా అన్నారా అనలేదా? మీ ఇష్టమైన దేవుని పేరు చెప్పండి, గట్టిగా చెప్పండి. ఓ దేవుని పేరు చెప్పండి. హనుమాన్ ఎవరు తిట్లే? అవుట్. ఏమర్థమైందో చూడండి. మనిషి అన్నవాడు కంపల్సరీ ఎవరో ఒకరి తర్వాత మాటలు పడ్డాడు కాబట్టి అటువంటి వాళ్ళ గొప్ప లేరు, మాటలు రానివాడు గొప్ప ఉండాలి. ఇప్పుడు చెప్పండి, మనం మార్కెట్కి వెళ్తుంటే నలుగురితో మాట్లాడుతుంటే మనం అనే వాళ్ళు ఉంటారా ఉండరా? ఉన్నారంటే మీరు గొప్ప అవుతారు. ఎవరేమంటారంటే నువ్వు ఎందుకు డాష్ ఎందుకు అంటాడు. దానికోసం ఎలా బయటపడాలి, ఏం చేయాలి అది కూడా మీకు నేర్పిస్తా. రెడీయా? ఇలా చేయబెట్టు, మంచి మంత్రం నేర్పిస్తా. ఇక మీకు ప్రతి ఒక్క చోట భయం ఉండదు, ధైర్యంగా వెళ్తా ఉంటారు. డి చెప్తున్నా ఇప్పుడు. ఆ చెప్పండి. ఓ కిమవో చిక్క కోపి మమ కిం తేన వైఫలం లాలా. ఇంకా అడుగుతున్నా, అయిపోయింది మంత్రం అయిపోయింది. ఏమన్నా అర్థమైందా మీకు మిత్రమా? నేను చెప్పింది సంస్కృతంలో చిన్న శ్లోకం నేను రాసిన. దీని మీనింగ్ తెలుగులో చెప్పాలన్నా, తమిళంలో చెప్పాలన్నా, కన్నడలో చెప్పాలన్నా, ఇంగ్లీష్లో చెప్పాలన్నా? తెలుగులో. అయితే ఈ ఈ మంత్రము మీ సీనియర్ల మీద పనిచేయదు, ముందే చెప్తున్నా. మిమ్మల్ని సంస్థలో తీసుకొచ్చిన మీద పనిచేయదు, మీ అమ్మ నాన్న మీద అత్తమామ మీద పనిచేయదు, దేశానికి అగెనిస్ట్ పనిచేయదు, ఇంకెక్కడైనా పనిచేస్తుంది. రెడీయా? గట్టి రెడీయా? చేయిలో పెట్టండి. ఎవరేమనుకుంటే చెక్ ఇన్ అని ఉంటుంది ఒకటి. అంటే నేను ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నా, ఈరోజు ఇలా మార్నింగ్ హైదరాబాద్ నుంచి తిరుపతి వస్తున్నా పెట్టి చెక్ ఇన్ పెట్టా నా ఫేస్బుక్లో, అట్లా పెట్టేశాను. అమెరికా సియాటల్ వస్తున్నాను పెట్టినా పెట్టినా మామూలుగా ఫ్లైట్ ఎక్కినా మధ్యలో ఖతార్లో ఛాయ్ తాగుతుంది ఆగిండు ఎవరు, నేను. మళ్ళీ ఓ రెండు గంటలు ఆగిండు, మళ్ళీ ఖతార్ నుంచి మళ్ళీ వెళ్ళిపోయింది. ఇరవై ఆరు గంటల ఫ్లైట్ మొత్తం దిగినాం. ఆడ అమెరికాలో ఎవరంట్లాడే అనుకోవాలి.
నేను మాట్లాడుతుంటే జోలపాడినట్టుందాను. అమ్మ గొప్పనా నేను గొప్పనా చెప్పు గట్టిగా. అమ్మ గొప్పనా నేను గొప్పనా? గట్టిగా చెప్పాలి. అమ్మ గొప్పనా నేను గొప్పనా? అమ్మ ఎటువంటి పరిస్థితుల్లో గొప్ప కాదమ్మా. అమ్మ పాట పాడితే ఒక్కలే పడతారు. నేను పాఠం చెప్తే పది మంది పడతారు. పడుకోనా? సారీ, డిస్టర్బ్ చేస్తే ఏమనుకోవాలి, గొడవ కోపం వస్తుంది కదా. అక్కడ దిగిన బాస్, దిగగానే నా బ్యాగ్ పట్టుకుని వెళ్తున్నాను. వెళ్తుంటే దూరం నుంచి ఒక ఆయన ఏ సార్ అన్నాడు. ఈడ సార్ అంటాడు ఎవడు అమెరికాలో. ఇటు చూసిన మూడు బెలూన్స్ పైకి లేపిండు బాస్. బెలూన్ తెలుసు కదా, లవ్ బెలూన్స్ మూడు పైకి లేపిండు. ఒక దాని మీద సెవెన్ అని రాసి చెప్పండి గట్టిగా సౌండ్. ఒక దాని మీద ఎయిట్ అని రాసి చెప్పండి గట్టిగా. ఒక దాని మీద నైన్ అని రాసింది. ఫస్ట్ ఏంది, రెండోది, మూడోది ఏంది? మూడు బెలూన్స్ పైకి లేపకనే ఎస్ అతను నా మనిషి అనుకున్నా, ఎందుకంటే ఈ ఫార్ములా నాదే. కొద్దిగా ముందుకెళ్ళగానే ఆ అన్నాడు, నేను ఓ అన్నా, నేను ఏ అన్నాడు. ఏడికి పోయినా మారని వాడు మానవుడే. దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ బెలూన్ చూసి అక్కడి నుంచి కొంచెం మొత్తం ఇరవై మంది వచ్చారు. ఒక అబ్బాయి ప్రింట్అవుట్ తెచ్చాడు, welcome to Gampa sir అని ప్రింట్అవుట్ తెచ్చాడు. నేను దగ్గరికి వెళ్ళిపోయినా. దగ్గరికి పోవడం కొంతమంది హత్తుకున్నారు, షేకండ్ ఇచ్చారు, కొంతమంది కాళ్ళకు నమస్కారం పెట్టి, సార్ మా లైఫ్ మారింది మీ క్లాస్తోనే, ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాం మీ క్లాస్తోనే, ఇంత అద్భుతంగా ఉన్నాం మీ క్లాస్తోనే.